మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో ఏంటో చెప్తాను. మీరు మా స్లాబ్ పైన టెర్రస్ గార్డెన్లో ఒక రేకు లాంటిది ఉందండి. అక్కడ ఫిల్టరు పాడైపోయిన ఫిల్టరు, పక్కన రేకు. అందులో ఈరోజు మార్నింగ్, ఈరోజు అంటే ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, దాంట్లో నేను ఎరువు, మట్టి, ఇసుక మూడు కలిపి అందులో మట్టి పోయడం జరిగింది. మట్టి పోసిన తర్వాత దాన్ని కొంచెం వాటర్ పోసేసి కొంచెం దగ్గరకు అవుతుంది. వాటర్ పోసి కొంచెం మొత్తం ఈ లూజు లూజు ఉన్న మట్టి మొత్తం కొంచెం గట్టిగా అవుతుంది, దగ్గరకు అయిపోతుంది. తర్వాత దాన్ని ఒక ఒక టూ త్రీ అవర్స్ కొంచెం ఎండిన తర్వాత పాలకూర, ధనియాలు విత్తనాలు వేయడం జరుగుతుంది. పాలకూర అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసాను, మిగిలింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ధనియాలు అంటే కొత్తిమీర ఈరోజు వేయడం జరిగింది. ఈ పక్కన కనబడుతున్న స్టీల్ ఫిల్టర్ వచ్చేసి అందులో గోరుచిక్కుడు విత్తనాలు పెట్టాను. అవి ఎన్ని రోజులకు వస్తుందో చూద్దాం. తర్వాత వీడియో జనరేషన్ జర్మినేట్ అయిన తర్వాత వాటిని మళ్ళీ ఒకసారి వీడియో తీసి మీకు వీడియో రూపంలో చూపి చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఖాళీగా ఖాళీ ప్లేస్లో ఉన్న ఉన్న వారు ఉంటే టబ్బుల్లోనూ కుండీలోనూ ఏదో విధంగా అయితే మందులు లేకుండా కూరగాయలు పండించుకొని తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. బయట దొరికేవన్నీ మొత్తం మొత్తం పురుగు మందులతో, పురుగు మందు అవశేషాలతోటే తయారవుతున్నాయి అవి. వాటిని తినడం వల్ల అనేక రకమైన జబ్బులకు గురి అవుతున్నారు మన ప్రజలు. ఫస్ట్ మీరు అర్జెంటుగా మీకు తొందరగా ఇంట్రెస్ట్ రావాలంటే టెర్రస్ గార్డెన్లో పాలకూర వేసుకున్న ఆకుకూరలు వేసుకుంటే తొందరగా అది పెరుగుతూ ఉంటే మనకు చేయాలనే కోరిక కలుగుతుంది. ఆకుకూరలు అయితే తొందరగా వారంలో మీకు పది పదిహేను వారం నుండి పది రోజులు పదిహేను రోజుల మధ్యలో మనం కోసుకోవడం, వండుకోవడం కూడా జరుగుతుంది. అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతుంది. ఫస్ట్ కూరగాయ ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, తర్వాత కూరగాయలు అలా చేసుకుంటే మీకు ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. మొత్తం చల్లడం అయిపోయిందండి. పాలకూర వరకు పాలకూర చల్లి మొత్తం దాని మీద మట్టి మట్టి వేయడం జరుగుతుంది. తర్వాత వాటర్ చల్లుతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ